నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ ఇంకొన్ని జీవిత సత్యాలతో మంచి మాటలతో మీ ముందుకు వచ్చేసాను. మనం మంచోళ్ళమా చెడ్డోళ్ళమా అనేది ఈ సమాజానికి అవసరం లేదు. వాళ్ళ అవసరాన్ని బట్టి మంచోళ్ళుగా చేస్తారు, అవసరాన్ని బట్టి చెడ్డవాళ్ళగా కూడా చేస్తారు. స్కూల్లో నేర్పిన పాఠాలైనా మర్చిపోతామేమో కానీ కొందరు నిజ జీవితంలో నేర్పిన పాఠాలను మాత్రం మర్చిపోలేము. ఆ కాలంలో ఇరుగు పొరుగు వారంతా కుటుంబ సభ్యుల్లా ఉండేవారు. ఈ కాలంలో కుటుంబ సభ్యులే ఇరుగు పొరుగు వారిలా మారిపోయారు. విచిత్రం ఏంటంటే మనిషి సంతోషంగా ఉన్నప్పుడు పాపాలు ఎక్కువ చేస్తాడు, కష్టాల్లో ఉన్నప్పుడు పుణ్యాలు ఎక్కువగా చేస్తాడు. ఇతరులు జాలిపడేలా మనం బ్రతకూడదు, అసూయపడేలా బ్రతకాలి. ప్రపంచంలో చెప్పుల జతకు మించిన బంధం మరేదీ లేదు అనిపిస్తుంది. పాపం ఒకటి పోతే ఖచ్చితంగా మరొకటి తన ఉనికిని కోల్పోతుంది. ఎంత గొప్ప బంధమో కదా. మనిషి నోటిని రెండు చోట్ల అదుపులో పెట్టుకోవాలి. ఒకటి తినేటప్పుడు, రెండు మాట్లాడేటప్పుడు. మొదటిది ఆరోగ్యాన్ని కాపాడుతుంది, రెండవది బంధాన్ని కాపాడుతుంది. ఆడుకోవడానికి లోకంలో 1.25 లక్ష ఆటలున్నా మనుషులు ఆడుకునేది మాత్రం మనసుతో మరియు ఇంకొకరి ఫీలింగ్స్తోనే. ఫెయిల్ అవ్వడం ఒక అదృష్టం. Failure is the best teacher. మనకి మనమేంటో తెలిపేది ఫెయిల్యూరే. దేనికైనా తెగించడానికి ధైర్యాన్ని ఇచ్చేది ఫెయిల్యూర్ మాత్రమే. జీవితాంతం ప్రేమని నిలబెట్టుకోవాలనే ఆలోచన, తపన ఇద్దరి వైపు నుండి ఉంటేనే ఆ ప్రేమ ఎప్పటికీ విడిపోదు. నీకు నువ్వు అబద్ధం చెప్పుకున్నంత తేలిక కాదు ఇప్పుడు ఈ నిజాన్ని తట్టుకోవడం. చావుకు భయపడు పర్వాలేదు, కానీ బ్రతకడానికి భయపడితే మాత్రం నీ జీవితం దుర్భరం. మంచి రోజులు సంపాదించడానికి నువ్వు కొన్ని చీకటి రోజులతో పోరాటం చెయ్యాల్సిందే. మాట చిన్నదైనా మనసును గాయపరుస్తుంది. ఒక చిన్న అబద్ధం అనుబంధాలను తెంచుతుంది. ఒక చిన్ని రంధ్రం పెద్ద వాడనే ముంచేస్తుంది. కారణం చిన్నదే, కానీ ఫలితం జీవితకాలం. ప్రపంచంలో ఎక్కువ అబద్ధాలు ఉన్న లెటర్ రెండే రెండు. ఒకటి లవ్ లెటర్, రెండు లీవ్ లెటర్. భరిస్తూ దగ్గరుండాలా, తెగించి దూరం అవ్వాలా అనే గందరగోళంతోనే జీవితాన్ని గడిపేవారెందరో. జీవితం ఎలాంటిది అంటే ఇంట్రెస్ట్ ఉన్నవాడికి ఆప్షన్ ఉండదు, ఆప్షన్ ఉన్నవాడికి ఇంట్రెస్ట్ ఉండదు. గెలిచిన కథలో గమ్యం ఉంటుంది, ఓడిన కథలో జీవితం ఉంటుంది.
ఒకప్పుడు ఎంత పడుకున్నా సరే ఇంకా నిద్ర సరిపోలేదు అని ఫీల్ అయ్యేవాణ్ణి. కానీ ఇప్పుడు కనీసం నిద్ర పడితే చాలు అని అనిపిస్తుంది. నీ వెనుక అనుకునే వాటి గురించి ఆలోచించినంత కాలం నువ్వు వెనకబడే ఉంటావు. నలిగినంత మాత్రాన కరెన్సీ నోటు విలువ తగ్గదు. మనిషి ఓడిపోయినంత మాత్రాన జీవితం ఆగిపోదు. లెక్కకు మించి చేసిన అప్పు, ఆడంబరంగా చేసుకున్న పెళ్ళి, ఒకరిపై అతి విశ్వాసము, అపారమైన ప్రేమ, నమ్మకము ఇవెప్పుడూ మంచిది కాదు. ఈ ప్రపంచంలో మిస్టర్ పర్ఫెక్ట్ అనే వ్యక్తి అంటూ ఎవ్వరూ లేడు. మనిషై పుట్టిన ప్రతివాడూ తప్పులు చేయాల్సిందే. ఆ తప్పుల నుండి ఎన్నో పాఠాలు, గుణపాఠాలు నేర్చుకోవాల్సిందే. నిజాలు మరుగున పడి నింద రాజ్యమేలుతున్న కాలమిది. అందమంటే ఖరీదైన బట్టల్లో, ఖరీదైన నగల్లో, మొహానికి పూసుకునే రంగుల్లో, మేకప్పుల్లో లేదు. అసలు ఖరీదు చేయని విలువైన చిరునవ్వులో ఉంది. పాపపుణ్యాలంటే ఏంటో నాకు తెలీదు. నేను నమ్మింది ఒకటే, మన వల్ల ఒకరు బాధపడితే అది పాపం. ఒకరి సంతోషానికి మనం కారణమైతే అదే పుణ్యం. నిన్ను వద్దనుకున్న బంధాల ముందు జాలిగా నిలబడకు. నీ విలువ తెలియని మనుషుల కోసం పరితపించకు. నీ వ్యక్తిత్వాన్ని ఎప్పటికీ వదులుకోకు. చెక్కుతున్నంతసేపు నువ్వు రాయివి, నేను శిల్పిని. చెక్కడం పూర్తయ్యాక నువ్వు దేవుడివి, నేను అంటరానివాణ్ణి. రంగు కాగితాల మాటున మాయమవుతున్న మరకలెన్నో, ఎదురించలేక మూగపోయిన గొంతుకులెన్నో. చిన్నప్పుడు ఆడిన ఆటల్లో ఆనందం కోసం ఆడినవి కొన్నైతే, నా చుట్టూ ఉన్న వాళ్ళ కోసం ఆడినవి కొన్ని. అప్పుడే గెలవడం కోసం ఆడడం నేర్చుకొని ఉంటే ఇప్పుడు నేను కొందరు ఆడే ఆటలో వస్తువుని అయ్యేవాణ్ణి కాదేమో. తనువు చూసేవారే కాని మనసు చూసేవారు లేరు ఈ లోకంలో. బానిసగా బ్రతికినంత కాలం ఊరంతా చుట్టాలే. ప్రశ్నించడం మొదలెడితే సొంతింటోళ్ళు కూడా శత్రువులే. మెమోరీస్ చాలా స్పెషల్గా ఉంటాయి. కొన్ని గుర్తు తెచ్చుకొని నవ్వుతాము, కొన్ని గుర్తు తెచ్చుకొని ఏడుస్తాము. కొందరు జీవితాంతం తోడు ఉండడం అని చెప్పి అసలు జీవితమే లేకుండా చేసి వెళతారు.
మనందరం చచ్చే చావే ఒకలా ఉండదు. అలాంటిది బ్రతికే బ్రతుకు ఎందుకు ఒకేలా ఉంటుంది? పక్కవాడి బ్రతుకును చూసి కాదు, నీకు తోచినట్లు బ్రతుకు. ఏ బాధ లేకుండా సంతోషంగా ఉంటావు. ఈ రోజుల్లో మనుషుల ఆలోచనలు ఎలా ఉన్నాయి అంటే, డిగ్రీలు ఇంజనీరింగులు చదువుకుంటే ఏమీ చదువుకోకుండా రౌడీయో రాజకీయ నాయకుడు అయి ఉంటే ఎక్కువ గౌరవం ఇచ్చేవాళ్ళు కదా. ఎదుటి వ్యక్తి ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో తెలుసుకోకుండా, అర్థం చేసుకోకుండా ఆ వ్యక్తిపై మీ మనసులో మీకిష్టం వచ్చినట్లు ఏవేవో ఊహించుకోకండి. బంధాలు బలహీనపడిపోతాయి. గడిచిన నిన్న తెలియని రేపటి కంటే గడుపుతున్న ఈరోజు ఎంతో విలువైనది. ఇప్పుడే మెల్లగా అడుగులు వేస్తున్న గమ్యం వైపుగా. గమ్యం కష్టంగానే ఉంది, అయినా వెనకడుగు వేయను. కాస్త కష్టమైనా ముందుకే అడుగులు వేస్తాను నా గమ్యం చేరే వరకు. సరదాగా తిరగాలని నాకుంది. మొయ్యాల్సిన బాధ్యతలు, తీర్చాల్సిన అప్పులు చాలా ఉన్నాయని ఆగిపోతున్నా అంతే. నిజాలు మరుగున పడి నింద రాజ్యమేలుతున్న కాలమిది. శత్రువుకే కాదు, స్నేహితుడికి కూడా మన విజయ రహస్యం చెప్పకూడదు. ఎందుకంటే రేపు ఎవరు ఎలా మారతారో ఎవరు చెప్పలేరు. జీవితంలో ఏదైనా ప్రయత్నం చెయ్యాలన్నా, చేసిన తప్పును సరిదిద్దుకోవాలన్నా ఇప్పటికే ఆలస్యమైంది, ఇక చేయలేము అని ఎన్నడూ ఆలోచించకు. ఎంత ఆలస్యమైనా వెంటనే ప్రారంభించు. విలువను బట్టి స్థలాలు, అవసరాన్ని బట్టి మనుషులు అమ్ముడుపోతారు. ప్రపంచాన్నే ఏలుదామని కలలు కన్న సగటు మధ్యతరగతి అబ్బాయిల్లో నేను ఒక్కణ్ణి. కొన్ని బంధాలు, కొన్ని బాధలు, మరికొన్ని బాధ్యతలు ఈ సమాజానికి నన్ను చేతకాని వాడిలా పరిచయం చేశాయి. నలిగినంత మాత్రాన కరెన్సీ నోటు విలువ తగ్గదు. మనిషి ఓడిపోయినంత మాత్రాన జీవితం ఆగిపోదు. జీవులన్నిటిలో ఎక్కువగా చంపబడే జీవి కోడి. ఎందుకంటే ప్రపంచాన్ని మేలుకొలపాలని ప్రయత్నించే ప్రతి జీవి ముందుగా చంపబడుతుంది. ఇది చరిత్ర చెప్పిన సత్యం. నాకు నవ్వాలంటే భయం. ఎందుకో తెలుసా? నేను కొంచెం హ్యాపీగా ఉన్నా వెంటనే ఏదో ఒకటి జరిగి బాధను తెప్పిస్తాయి. ఏడ్చినంత సమయం కూడా ఉండదు నా పెదాలపై నవ్వు. నీ మేధస్సు నీ మనసుతో ఎప్పుడూ గొడవ పడ్డా మేధస్సుకే పట్టం కట్టు. మనసు కొన్నిసార్లు కొంతమంది విషయంలో బలహీనమైపోద్ది.
ఏకాంతాన్ని ఇష్టపడు, అది నీ ఒంటరితనాన్ని దూరం చేస్తుంది. కాలంతో స్నేహం చేయి, ప్రతి క్షణం నీకు తోడుగా ఉంటుంది. భవిష్యత్తుకి ప్రేమను పంచు, నీ జీవిత పయనానికి గమ్యం చూపిస్తుంది. నీ కన్నీటికి ధైర్యం చెప్పు, కష్టం కూడా నీకు దాసోహమవుతుంది. తల్లిదండ్రులకు ఇంట్లో కష్టాలు వచ్చినప్పుడు దేవుడు గుర్తుకురాడు. మన పిల్లలున్నారే వాళ్లే చూసుకుంటారనే ధైర్యం రావాలి. జీవితంలో సంతోషానికి పొంగకు, దుఃఖానికి కృంగకు, కష్టానికి వంగకు, కన్నీళ్లకు కరగకు, భయానికి బెదరకు, బంధాలను మరవకు, అందరినీ నమ్మకు, ఎవరికీ లొంగకు, నీదే విజయం చివరకు. మైండ్ అంటుంది, అవసరం ఉన్నంతవరకే నువ్వు కావాలి, అవసరం తీరాక నిన్నెవ్వరూ కేర్ కూడా చేయరు, అయినా సరే ఎందుకురా సిగ్గు లేకుండా మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళతావు అని. అప్పుడు హృదయం అంటుంది, అవును నాకున్న రోగమే అది, అందరినీ నా వాళ్లే అని అనుకుంటా. రోజుకి ఒక్కసారైనా అనిపిస్తుంది ఏంట్రా ఈ జీవితమని. అనుకున్నంత మాత్రాన మారదని కూడా తెలుసు, కానీ అనుకోకపోతే లోపల ఏదో భారం. ఓ అమ్మాయి, నీకే చెప్పేది, ఇంట్లో బంధం బలహీనంగా ఉంది అని బయట బంధాలు బలం చేసుకోకు. ఇంట్లో బంధాన్ని ఇంకా బలహీనం చేస్తాయి. బయట చూపించే చిన్న చిన్న కేరింగ్స్ను అన్నీ నిజమని నమ్మకు. నీ జీవితాన్నే తారుమారు చేస్తుందని గుర్తుంచుకో. మనం ఆనందంగా ఉన్నప్పుడు వచ్చి మనమిచ్చే ఆతిథ్యం స్వీకరించేవారికన్నా మనం కష్టాల్లో ఉన్నప్పుడు వచ్చి ఆత్మీయంగా పలకరించేవారే మనకు ఆప్తులైనా ఆత్మీయులైనా. ఇప్పుడు నీకు ఫ్రీడమ్ ఉంది కదా అని ఎంజాయ్ చేస్తే రేపు ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్ కూడా కొనలేవు. కాలం దేన్ని సరిచేయదు, మనమే కాలంతో పాటు అన్నీ సరి చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. నీ తండ్రి చేసే ఏ పని గురించైనా చెప్పుకునేందుకు సిగ్గుపడకు, ఎందుకంటే నీకు మంచి భవిష్యత్తు ఇవ్వాలని అతడు తన సంతోషాన్నే త్యాగం చేస్తాడు. ఈ రోజుల్లో బుసలు కొట్టే పాముల కంటే గుసగుసలాడే మనుషులే చాలా ప్రమాదకరం. ఏది సాధిద్దాం అనుకున్నానో అది సాధించలేకపోతే లైఫ్ నీకు ఏమిస్తుందో ఇంకా అదే తీసుకోవాలి మరి. భయపడుతూ కూర్చుంటే బ్రతకలేవు. తప్పో ఒప్పో ఒక్క అడుగు ముందుకు వేసి చూడు. గెలుపైతే నిన్ను ముందుకు నడిపిస్తుంది, ఓటమి పాలైతే ఏం చెయ్యాలో నేర్పిస్తుంది. కష్టంలో సాయపడిన చేయి పాఠం చెబితే, కష్టాల్లో వదిలేసిన చేయి గుణపాఠం చెబుతుంది. రెండూ శ్రద్ధగా నేర్చుకోవాలి. ఏది పట్టుకోవాలి, ఏది వదులుకోవాలో రెండుటిని గుర్తుంచుకోవాలి.
నీకంటూ ఒక లక్ష్యం ఏర్పరచుకోకపోతే ఎవరో ఒకరు తమ లక్ష్యం కోసం నిన్ను వాడుకుంటారు. ఇప్పటి కాలంలో ఒక మనిషి మరొక మనిషితో మాట్లాడటానికి రెండే కారణాలు. ఒకటి అవసరం, రెండు టైంపాస్. నీలో తెగింపు ఉన్నంత కాలం నీ కథకు ముగింపు ఉండదు. ప్రేమించమని ఎవరూ బలవంతం పెట్టరు. ఇష్టం ఉంటేనే ప్రేమించండి, లేకుంటే వదిలేయండి. కానీ ప్రేమిస్తున్నట్లుగా నటించి చివరికి వదిలేయడం పెద్ద తప్పు. మీరు టైంపాస్ అనుకుంటారు, వాళ్ళు మిమ్మల్నే జీవితం అనుకుంటారు. జీవితంలో ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఉచితంగా ఏదీ రాదు. అలా వచ్చిన దాని వెనుక ఏదో ప్రమాదం ఉంటుంది. ఆ డబ్బు ఎంతో కాలం నిలవదు. గెలవాలన్న కసి నీలో లేనప్పుడు, సరిపడే అంత కృషి నువ్వు చేయలేనప్పుడు కలలు నిజమవుతాయని కలగనకు. అవి ఎప్పుడూ కలలుగానే మిగిలిపోతాయి. కేవలం కలలు కనడం సరిపోదు, వాటిని సాకారం చేసుకోవడానికి అడుగులు వేయాలి. ఆలస్యం చేయకుండా ఈరోజే నీ ప్రయాణాన్ని మొదలుపెట్టు. విజయం వైపే సాగే ప్రతి చిన్న అడుగు గొప్పదే. గాయపడిన పరిస్థితుల నుండే గర్వపడే విజయాలు మొదలవుతాయి. పెదవులపై చిరునవ్వు చెరగనివ్వకండి. పలకరిస్తే బాగున్నా అని చెప్పండి. ఎందుకంటే మన సమస్యలు విని పరిష్కరించేవారే ఉండరు. కొందరు మీ విజయాన్ని తట్టుకోలేరు, ఇంకొందరు మీ కీర్తిని ఒప్పుకోలేరు, మరికొందరు మీ మంచిని జీర్ణించుకోలేరు. వారందరికీ తెలియనిది ఏంటంటే వాళ్ళు ఎప్పటికీ మీ స్థాయి చేరుకోలేరు. వీపు భాగం స్ట్రాంగ్గా చేసుకో. వెన్నుతట్టి ప్రోత్సహించేవారు కొందరైతే వెన్నుపోటు పొడిచేవారు ఇంకొందరు. దేన్నైనా తట్టుకునేలా ఉండాలి మరి. జీవితం లభించింది కదా, ఏదో ఒకటి అయి చూయించు. ఈరోజు సమయం బాలేదు అనుకుంటే ఏమవుతుంది? రేపు దాన్ని మార్చి చూపించు. మీ భారాన్ని మీరే మోయడం నేర్చుకోండి. ఇతరులపై ఆధారపడితే ఎప్పుడో ఒకప్పుడు తప్పకుండా దెబ్బతింటారు. ఈరోజు మీ దగ్గర బలం, ధనం ఉన్నాయని ఎగిరిపడకండి. గుర్తుపెట్టుకోండి, తర్వాత ఏదో ఒక రోజున నువ్వు బాధపడాల్సి వస్తుంది అని. వయసు పెరిగే కొద్దీ బలం పోతుంది. మీకున్న గర్వానికి మీ ధనం ఆవిరైపోతుంది. తర్వాత మీకున్న అహం చచ్చిపోతుంది. ఈ రోజు లేని సంతోషం రేపైనా రాకపోదా అనే ఆశతో బ్రతికేది మనిషి మాత్రమే. వెక్కిరించే వాళ్ళుంటారు, వెనక్కి లాగేవాళ్ళుంటారు, ఎగతాళి చేసేవాళ్ళు ఉంటారు. ఎదిరించి ఎదుర్కొనే శక్తి నీలో ఉన్నంతకాలం వెనక్కి తగ్గకు.
గర్వం ఒక్కటి చాలు జీవితంలో సర్వం కోల్పోవడానికి. ధైర్యం ఒక్కటి చాలు జీవితంలో ఏదైనా గెలిచి చూపించడానికి. కరుగుతున్న క్షణానికి, జరుగుతున్న కాలానికి, అంతరించే వయసుకి, చివరకు మరుపురాని జ్ఞాపకాలుగా మిగిలేవి జీవితంలో జరిగే కొన్ని మంచి సందర్భాలే. అందుకే ఏ ఒక్కరిని తొందరపడి ఏమి అనకండి. కన్ను చెదిరితే గురి మాత్రమే తప్పుతుంది, మనసు చెదిరితే జీవితమే దారి తప్పుతుంది. ఎగతాళి చేసేవారికి కాలమే సమాధానం చెప్తుంది. ఆనందం ఉన్న చోటికి మనం వెళ్ళడం కాదు, మనం ఉన్న చోటే ఆనందాన్ని సృష్టించాలి. మనిషిని ఆకలి నడిపించినంతకాలం ఏ రోగం లేదు. ఆశ నడిపించడం మొదలుపెట్టాకే అన్ని రోగాలు వచ్చాయి. గతం గురించి బాధపడేంత సమయం మనసుకు ఇవ్వకు. అలిసిపోయేంతగా సాగిపో. ఏది గుర్తురానంతగా నిద్రపో. ఉన్నోడికి ఒకలా, లేనోడికి ఇంకొకలా. ఇప్పుడు ఇలాగే ఉందేమో మన దేశంలో. తిరిగి చూసుకునేంత గొప్పగా లేకపోయినా గతం ఎప్పుడూ గొప్పదే. అది మనకు బ్రతుకు అంటే ఏంటో నేర్పిస్తుంది, లేదా నేర్చుకోమంటుంది. మనం లేనంత మాత్రాన ఏది ఎవరి కోసం ఆగదు. ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతారు. విన్నారు కదా, ఇంకొన్ని మంచి మాటలతో, జీవిత సత్యాలతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు.